Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking. ఈరోజు ఈ వీడియోలో పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి ఇన్స్టెంట్గా. సో ఇలా పెసరపప్పు నానబెట్టుకొని, పొట్టు పెసరపప్పు అండి. సో నైట్ అంతా నానబెట్టాను. ఇది మార్నింగ్ ఇలా తీసేసానండి వాటర్ అంతా. వాటర్ తీసేసిన తర్వాత ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసుకుని తగినంత. సో అంతే అండి. అండ్ సాల్ట్ యాడ్ చేయండి. ఇలా మిక్సీలో పట్టుకోండి. సో వాటర్ అయితే అసలు యాడ్ చేయకండి. నానబెట్టి పెసరపప్పు వేసేయండి. ఏం వాటర్ ఏమి యాడ్ చేయకండి. సో వాటర్ యాడ్ చేస్తే దోశ రాదండి. సో ఇలా మిక్సీ పట్టుకోండి, సాల్ట్ యాడ్ చేసి తగినంత. సో కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా కాదు, మరీ మెత్తగా లేకుండా కాదండి. సో అలా పట్టుకోండి. సో ఇలా ప్యాన్ హీట్ చేసి పెట్టుకోండి. కొద్దిసేపు ఇలా ఆనియన్ అప్లై చేయండి. ప్యాన్ తెలుసు కదా. సో ఇట్లా వాటర్ చల్లిన తర్వాత మనం కాలిందో లేదో తెలుస్తుంది. ఇలా వేసేయండి, అంతే అండి. ఒక గరిటతో సింపుల్ పెసరట్టు రెడీ అవుతుంది. సూపర్గా ఉంటుందండి కాంబినేషను. నాకు చాలా ఇష్టం. చలవ కూడా చాలా మంచిది హెల్త్కి కూడా. సో అలా బయట తినేదానికన్నా ఇలా ఇంట్లో రెడీ చేసుకుని ఇన్స్టెంట్గా. సో ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ ఆనియను, కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసి కూడా ఉంటుంది. అది త్వరలోనే వీడియో చేస్తాను. ఇలా శనగపప్పు శనగపప్పు కారం చేశానండి. సో ఇలా దీని కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అండి, ఇలా శనగపప్పు చట్నీ. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మేమైతే బాగా తిన్నామండి ఈరోజు. సో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. So please watch it more videos my channel.